హలో అండి, అందరికీ నమస్కారం. కాకరకాయ ఉల్లి కారం ఏ విధంగా చేయాలో చూపిస్తున్నాను. 2 కాకరకాయలు తీసుకొని ఈ విధంగా కట్ చేసుకొని కాకరకాయలో ఉన్న గింజలను చాకుతో ఈ విధంగా తీయండి. తీసిన తర్వాత కడాయి పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకున్న తర్వాత కాకరకాయ ముక్కలు వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మగ్గనివ్వాలండి. ఈ విధంగా మగ్గిన తర్వాత గిన్నెలోకి తీసుకొని అదే కడాయిలో ఆయిల్ ఉండి కొంచెం జీలకర్ర, కొన్ని ఆనియన్స్ వేసిన తర్వాత 5 నిమిషాలు మగ్గనివ్వాలండి. మగ్గనించిన తర్వాత చింతపండు, కొంచెం పసుపు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ మగ్గనివ్వాలండి. మగ్గిన తర్వాత మిక్సీ గిన్నెలోకి తీసుకొని కొంచెం కారం, కొంచెం ఉప్పు, కొంచెం ధనియాల పొడి వేసుకొని మిక్సీ పట్టుకొని ఈ విధంగా స్టఫ్ని రెడీ చేసుకోవాలి. రెడీ చేసుకున్న తర్వాత ముక్కలకి ఈ విధంగా కొంచెం కొంచెం పెట్టేసి అదే మళ్ళీ కడాయి తీసుకొని కొంచెం ఆయిల్ వేసుకున్న తర్వాత కాకరకాయ ముక్కలను ఈ విధంగా వేసుకొని మగ్గనివ్వాలండి. ఒక 5 మినిట్స్ సిమ్లో పెట్టుకొని మగ్గనించిన తర్వాత అంతే అండి, కాకరకాయ ఉల్లికారం తయారు.